Welcome to our JVS Education channel. నేను మీ జంగం శివ అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తున్న వివిధ పథకాలు, పాత పేర్లు, కొత్త పేర్లు ఏ విధంగా మారినాయి, ఎప్పటి నుంచి అమలు, ఇలా అన్ని డీటెయిల్స్ కూడా చాలా చక్కగా ఈ వీడియోలో తెలుస్తున్నాం. గత TET పేపర్లో చూసినట్లయితే ఇప్పుడు లాస్ట్ జగనన్న ప్రభుత్వం గురించి కనీసం 2 ప్రశ్నలు అయితే సోషల్ సైన్స్ కంటెంట్లో సాంఘిక అంశాలు రావడం జరిగింది. ఆ ఉద్దేశంతో ఈ పథకాలని చాలా చాలా ఇంపార్టెంట్. DSC కూడా త్వరలో ఉంది కాబట్టి ఈ పథకాలకు సంబంధించిన ప్రశ్నలు అడుగుతారు కాబట్టి కనీస అవగాహన అయినా లేకుండా వెళ్ళడం తప్పు కాబట్టి మనం నేర్చుకుందాం. ఇక పథకాల యొక్క పాత పేర్లు, కొత్త పేర్లు చూసినట్లయితే మొదటిది జగనన్న అమ్మఒడిని తల్లికి వందనంగా మార్చడం జరిగింది. జగనన్న విద్యా కానుకను సర్వేపల్లి రాధాకృష్ణ గారి మిత్రా పథకం కింద, జగనన్న గోరుముద్ద పథకాన్ని డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి భోజనము, మనబడి నాడు నేడు పథకాన్ని మనబడి మన భవిష్యత్తు అనే పథకంగా, స్వేచ్ఛా పథకంను బాల రక్షా పథకంగా, జగనన్న ఆణిముత్యాలను అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారంగా, వైఎస్ఆర్ కళ్యాణమస్తును చంద్రన్న పెళ్లి కానుకగా, వైఎస్ఆర్ విద్యా ఉన్నతిని ఎన్టీఆర్ విద్యోన్నతిగా, జగనన్న విద్యా దీవెనను పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్గా, అదేవిధంగా జగనన్న వసతి దీవెనని కూడా పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్గానే మార్చడం జరిగింది. జగనన్న విదేశీ విద్యా దీవెనను వచ్చేసి ఎస్సీ వాళ్లకు అంబేద్కర్ ఓవర్సీస్ విద్యా దీవెన, తర్వాత జగనన్న సివిల్ సర్వీస్ ప్రోత్సాహకాన్ని investment for civil service exams అనే పథకాలుగా మార్చడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి చూద్దామండి. జగనన్న అమ్మఒడి తల్లికి వందనం, జగనన్న విద్యా కానుక సర్వేపల్లి రాధాకృష్ణ మిత్ర, జగనన్న గోరుముద్ద డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన బడి భోజనం, మనబడి నాడు నేడు వచ్చేసి మనబడి మన భవిష్యత్తు పేరుగా, స్వేచ్ఛా పథకం వచ్చేసి బాలల రక్షగా, జగనన్న ఆణిముత్యాలు అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం, వైఎస్ఆర్ కళ్యాణమస్తు చంద్రన్న పెళ్లి కానుక, వైఎస్ఆర్ విద్యోన్నతి వచ్చేసి ఎన్టీఆర్ విద్యోన్నతిగా, జగనన్న విద్యా దీవెన పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్గా, జగనన్న వసతి దీవెన కూడా అదే అండి. జగనన్న విదేశీ విద్యా దీవెన వచ్చేసి అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి, జగనన్న సివిల్ సర్వీస్ వచ్చేసి investment for civil service exams అని ఇవ్వడం జరిగింది. ఇక డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్నం బడి భోజనం పథకం మెనూ కూడా కొద్దిగా మార్చడం జరిగింది. పాత దానిలాగానే ఉంటుంది, కొంచెం డిఫరెంట్ ఉంది. మెనూలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎన్ని రోజులు రాగి జావ ఇస్తున్నారంటే 2 రోజులు ఇస్తున్నారని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా చిక్కీలు ఎన్ని రోజులు ఇస్తున్నారంటే 3 రోజులు ఇస్తున్నారని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత కోడిగుడ్డు ఎన్ని రోజులు ఇస్తున్నారంటే 5 రోజులు. ఇవి ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి భోజన పథకం కిందకి. తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడినది 6 ముఖ్యమైన పథకాలు, వాటి గురించి అయితే వివరించుకుందామండి. ఎందుకంటే వాటి నుంచి కూడా ప్రశ్నలు అయితే చూద్దాం మరి అవి ఏంటివని. కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలతో అయితే గెలవడం జరిగింది. ఆ బాబు సూపర్ 6 పథకాలు ఏంటి అంటే అన్నదాత పథకం, నిరుద్యోగ భృతి పథకం, దీపం పథకం, ఉచిత బస్సు ప్రయాణం, ఆడబిడ్డ నిధి పథకం, తల్లికి వందనం. ఈ 6 పథకాలను అయితే మన చంద్రబాబు నాయుడు గారు మన మేనిఫెస్టోలో ఇవ్వడం జరిగింది. వాటి ద్వారానే గెలవడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఒక్కో దాని గురించి అయితే తెలియజేస్తున్నామండి. మొదటిది ఏముంది అంటే నిరుద్యోగ భృతి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ పౌరులకు భృతి అందించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ భృతి పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ పౌరులకు INR కింద 3,000 రూపాయలు ఎంత ఇస్తున్నారండి? 3,000 రూపాయలు ఇవ్వాలని ఇవ్వడం జరిగింది. ఇది నిరుద్యోగ పౌరులు ఉద్యోగం పొందడం వరకు వారి ఖర్చుల నిమిత్తం ఇస్తున్నారని గుర్తుపెట్టుకోవాలి. దీని అర్హత వచ్చేసి తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ వాసుడై ఉండాలి, దరఖాస్తుదారు నిరుద్యోగ పరుడై ఉండాలి. ఈ రెండు లక్షణాలతో నిరుద్యోగ భృతి అయితే ఇవ్వడం జరిగింది. అమౌంట్ ఎంత ఇస్తున్నారని 3,000. చాలా చాలా ఇంపార్టెంట్, ఇదే అడగటానికి అయితే అవకాశం ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి రెండో పథకం దీపం పథకం అండి. దీపం పథకం కింద ప్రతి సంవత్సరము ప్రతి ఇంటి కనెక్షన్ ఉన్న వాళ్ళకు 3 గ్యాస్ సిలిండర్, ఎన్ని సిలిండర్లు అండి ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఏటా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు గుర్తుపెట్టుకోవాలి. ఏపీఎస్సీ ఆర్టీసీ ఉచిత బస్సు పథకాన్ని వచ్చేసి మహిళలకు అందరికీ ఫ్రీ బస్సు, ఓకే, పౌరులను ఫ్రీ బస్సు ఇవ్వడం జరుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఆడబిడ్డ నిధి పథకంకి ఏంటంటే ప్రతి మహిళకు కూడా నిరుద్యోగ భృతి లాగానే 1,500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది బ్యాంకు ఖాతాకు డైరెక్ట్. దీనికి అర్హతలు వచ్చేసి తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ ఉండాలి, మహిళ పౌరుడై ఉండాలి, తర్వాత సమాజంలో ఆర్థికంగా బలహీన వర్గానికి చెందిన వారై ఉండాలి, 18 నుంచి 59 సంవత్సరాల మధ్య ఉండాలని గుర్తుపెట్టుకోవాలి. ఇది ఆడబిడ్డ నిధి పథకం. తర్వాత ఉన్న పథకానికి ఆడబిడ్డ నిధి పథకానికి కావాల్సిన డాక్యుమెంట్లు అండి. ఇంకా 18 సంవత్సరాల వయసు ఉండాలి, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మహిళా పేరుతో బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి, ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. తర్వాత తల్లికి వందన పథకం. ఏ పథకం అండి? తల్లికి వందన పథకం. ఇది ఆల్రెడీ జగనన్న ఇస్తున్న దాన్ని ఈయన చంద్రబాబు నాయుడు తల్లికి వందనంగా మార్చడం జరిగింది, ఆల్రెడీ చెప్పుకున్నాం. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 హామీ పథకాల తల్లికి వందనం ప్రధాన భాగమైనది. తల్లికి వందనం పథకం కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ప్రతి పాఠశాల వయసు పిల్లలకు ఆర్థిక సహాయం ఉంది. ఈ పథకం కింద ఎంపిక చేసిన దరఖాస్తుదారులందరికీ 15,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తుందని గుర్తుపెట్టుకోవాలి. అర్హతలు అవన్నీ మామూలు కామన్గా ఉంటాయండి. 15,000 రూపాయలు ఇస్తున్నారని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఏపీ అన్నదాత సుఖీభవ పథకం. ఏంటి ఈ పథకం యొక్క ఇంపార్టెన్స్ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్థికంగా స్థితి పరమైన రైతులందరికీ కూడా అంటే సహాయం అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏపీ అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద ఎంపిక చేసిన రైతులందరికీ రాష్ట్ర ప్రభుత్వం వివిధ వాయిదాలతో 20,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తుంది. ఈ పథకం ఎంపిక చేసిన దరఖాస్తు అందరికీ విత్తనాలు, ఎరువులు, ప్రకృతి వైపరీత్యాల నష్టపరిహారాన్ని కూడా అందిస్తుంది. దీంతో రాష్ట్ర రైతులు ఆర్థికంగా ఇబ్బందుల నుంచి కూడా ఆందోళన చెందకుండా తమ వ్యవసాయంపై దృష్టి పెంచవచ్చు అని వివరించింది. ఇంకా అవసరమైన డాక్యుమెంట్లు వచ్చేసి Aadhaar, email ID, mobile number, భూమి రికార్డు, చిరునామా, పాస్పోర్ట్ సైజ్ ఫోటో.
ఇవి అన్నదాత సుఖీభవ. ఈ 6 పథకాలు ఇవ్వడం జరిగింది. వీటితో పాటు మనం కొన్ని పథకాలు ఉన్నాయి చూద్దామండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. గత ప్రభుత్వము దఫాల వారీగా 2000 నుంచి 3000 చేసిన దాన్ని ఒకటేసారి 1000 రూపాయలు పెంచి 4000తో పాటు అదనంగా గత 3 నెలలకు మొత్తం 7000 రూపాయలు ఇవ్వడం జరిగింది, గుర్తుపెట్టుకోవాలి. దాని గురించి ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్థికంగా అస్థిరత ఉన్న పౌరుల మరియు సీనియర్ సిటిజన్లందరికీ పెన్షన్ అందించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వృద్ధాప్య పౌరులు, వితంతువులు, నేత కార్మికులు, లింగ మార్పిడి మొదలైన వారందరికీ కూడా 4000 రూపాయలు. గుర్తుపెట్టుకోండి, ఎవరెవరికి 4000 రూపాయలు వస్తున్నాయి అంటే ఈ పథకం కింద లింగ మార్పిడి అంటే మన ట్రాన్స్జెండర్స్ ఉన్నారు కదా, వాళ్ళకు, నేత కార్మికులకు, వితంతువులకు, వృద్ధాప్యులకు వీళ్ళందరికీ కూడా 4000 పెన్షన్ వస్తుందని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత వికలాంగులైన వారికి 6000 ఆర్థిక సహాయం అందజేస్తున్నారు. వికలాంగులకి ఎంత? 6000. ఈ పథకం నుండి వచ్చే ఆర్థిక సహాయం దరఖాస్తులు స్వయం ఆధారపడడానికి సహాయపడుతుంది. పూర్తి స్థాయి వైకల్యం కలిగిన వారికి 15,000 కంప్లీట్ ఎవరి మీద బతకాలి, తన బతకలేడంటే 15,000 రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా కిడ్నీ, తలసేమియా, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు 10,000. దీనైతే అప్పటి నుంచి 10,000 వస్తున్నాయి, ఇప్పుడు 10,000. దీర్ఘకాలిక వ్యాధులకు 10,000, పూర్తి అంగవైకల్యం 15,000, పాక్షిక అంగవైకల్యం 6,000, మామూలుగా మహిళలకు, వితంతువులకు, ట్రాన్స్జెండర్లకు 4,000 గుర్తుపెట్టుకోవాలి. ఇవి ఇంకా అవన్నీ దరఖాస్తుదారి ఇవన్నీ మామూలు. ఇంకా తర్వాత చంద్రన్న పెళ్లి కానుక. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుల వివాహం చేసుకునే వారికి ఆర్థిక సహాయం అందించడానికి ఈ పథకాన్ని అమలు చేయడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గానికి చెందిన పౌరులకు వివక్షను తగ్గించడం ఈ పథకాన్ని ప్రారంభించడం యొక్క ప్రధాన లక్ష్యం. పెళ్లి కానుక కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కులాంతర వివాహాలు చేసుకునే వారందరికీ సహాయం అందిస్తుంది. ఈ పథకాన్ని మొదట ఏప్రిల్ 2018లో ప్రారంభించింది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 40,000, ఎస్సీ ఎస్టీ వరుడు వర్గం అయితే 75,000, బీసీ వరుడు బీసీ వధువు అయితే 30,000 ఇస్తుంది. ఇక తర్వాత బీసీ వధువు ఇతర వర్గానికి చెందిన యువకుడు పెళ్లి చేసుకుంటే 70,000 ఇస్తుంది. దివ్యాంగ వధువు లేదా వరుడు అయితే 1,00,000 రూపాయలు ఇస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. ఇవి పాత డేటా అండి. ఇది మొత్తానికైతే పెళ్లి కానుకైతే చంద్రన్నది. తర్వాత అర్హతలు ఇవన్నీ ఉండాలి. వధువు వరుడు తప్పనిసరిగా 18 నుంచి 21 ఏళ్ళు డిఫరెన్స్ ఉండాలి. అంటే వధువుకు 18 ఏళ్ళు, వరుడికి 21 సంవత్సరాలను గుర్తుపెట్టుకోవాలి. వధువరులు 10వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. వధువరుల కుటుంబ వార్షిక ఆదాయము ప్రాంతాల్లో అయితే నెలకు 10,000 మించి ఉండకూడదు, పట్టణాల్లో అయితే 12,000కు మించి ఉండకూడదు. వధువు మరియు వరుడు కుటుంబానికి ట్యాక్స్ కానీ ట్రాక్టర్ కానీ తప్ప, ట్యాక్సీ లేదా ట్రాక్టర్ తప్ప 4 చక్రాల వాహనం ఉండకూడదు. వధువు కుటుంబ సభ్యులు ఎవరు ఆదాయ పన్ను చెల్లించకూడదు, గుర్తుపెట్టుకోవాలి. భార్యాభర్తలు ఒక్కరు తప్పనిసరి ఎస్సీ ఎస్టీ లేదా ఓబీసీ వర్గానికి చెందిన వారే ఉండాలి, గుర్తుపెట్టుకోవాలి. ఏపీ ఉచిత విద్యుత్ సరఫరా పథకం, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చేసి రైతులకు 9 గంటల ఉచిత విద్యుత్ సబ్సిడీ ఇస్తుందని గుర్తుపెట్టుకోవాలి. ఇదే ఉచిత విద్యుత్ పథకం. తర్వాత ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం ఆల్రెడీ చెప్పుకున్నాం. విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించడానికి ఆర్థికంగా సహాయం అందించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ విద్యోన్నతి పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద ఎంపికైన దరఖాస్తుకి పుస్తకాలు, స్టేషనరీ, వసతి భత్యం కింద 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఇది ఆర్థిక సహాయం కూడా వాయిదాల వారీగా వస్తుందని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న పథకం, మధ్యాహ్న భోజన పథకం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, అవే అండి. ఇక్కడ ఏమేమి ఇస్తున్నారు ఏం కథ అనేది ఇక్కడ లిస్ట్ ఇచ్చారు. ఒకసారి చూసుకుంటే ఇంకా పాత పేర్లు కొత్త పేర్లు చూద్దాం. అమ్మఒడి ఆల్రెడీ చెప్పుకున్నాం, తల్లికి వందనం, విద్యా కానుక సర్వేపల్లి రాధాకృష్ణ, విద్యా చిత్ర. ఓకే, గోరుముద్ద వచ్చేసి డొక్కా సీతమ్మ, మన బడి నాడు నేడు మన భవిష్యత్తు, స్వేచ్ఛ వచ్చేసి రక్ష, జగన్నాథ అబ్దుల్ కలాం ప్రతిభ పురస్కారాలు. ఇవి ప్రధానంగా ఉన్న పథకాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రస్తుతం అమలు అవుతున్నటువంటి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు JVS Education channel. ధన్యవాదాలు మిత్రమా.